అందరికీ నమస్కారం. నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశాను, చిత్రగ్రహాల గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ చిత్రగ్రహాల ఆ వీడియో చూసి కొంతమంది ఫోన్లు చేశారు, ఏదైనా ఒక ఎగ్జాంపుల్ చార్ట్ మీరు చూపిస్తే బాగుంటుంది కదండి, మాకు అది క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి. సో దానికి సమాధానంగా నేను ఒక వీడియో, ఒక ఉదాహరణకు చక్రం మాత్రమే నేను మీకు వేసి చూపిస్తాను. కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, దీన్ని మీరు మీ నేటల్ చార్ట్కి, మీ జన్మ కుండలకి అప్లై చేసుకోవడానికి మాత్రం లేదు. ప్రతి జన్మ కుండలిని మనం విడిగా చదవాలి. ఏ జన్మ కుండలు ఆ జన్మ కుండలే. ఓకేనా? చూడండి. సో ఇది ఒక జన్మ కుండలి, ఇది ఒక స్త్రీ జాతకం అన్నమాట. ఓకే, ఈ స్త్రీ జాతకంలో నేను ఈయనకి ఈ స్త్రీ జాతక రాజులకి నేను ఎలాగా చిత్రగ్రహాన్ని డిసైడ్ చేశాను. ముందు మనం కండిషన్స్ చూద్దాం. నిన్న నేను చెప్పిన కండిషన్సే మళ్ళీ ఇంకోసారి చూద్దాము. అష్టమాధిపతి ఈవిడ మేష లగ్నం, ఈవిడది మేష లగ్నం. మేష లగ్నానికి అష్టమాధిపతి కుజుడు. సో ఒక కండిషన్, అష్టమంలో స్థితమైన గ్రహాలు కేతు, కేతు అష్టమంలో స్థితమై ఉన్నాడు. ప్లానెట్స్ ఆస్పెక్టింగ్ ఎయిత్ హౌస్ అంటే అష్టమాధిపతి మీ అష్టమ స్థానం భావం మీద ఏ గ్రహాల దృష్టి అయినా పడుతుంది. ఓకే, ఎందుకంటే ఇక్కడ నేను జన్మ కుండలి భావకుండలి రెండూ తీసుకున్నాను. ఈ జన్మ కుండలి భావకుండలి, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం భావకుండలిని కూడా మనం చూడాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి భావకుండలో గ్రహాలు తమ స్థితులను మార్చుకుంటున్నాయి. ఎందుకంటే నేను ఈ భావకుండలి కూడా చూస్తే కొంచెం సరైన రిజల్ట్ వస్తుంది, అందుకని చెప్పి ఇంక భావకుండలి కూడా వేశాను. ఆ భావకుండలి ప్రకారం జన్మకుండలి రెండింటిని కలిపి కనుక చూస్తే నాకు శని, రాహు, జూపిటర్ వీటి దృష్టి అష్టమం మీద పడుతుంది. అష్టమాధిపతితో కలిసి యుతి చెందిన గ్రహాలు, అష్టమాధిపతి కుజుడు. కుజుడికి జన్మచక్రంలో రాశి చక్రంలో కానీ భావచక్రంలో కానీ ఎక్కడా ఆయనతో ఎవరూ కలిసి లేరు, ఆయనతో ఎవరు యుతి చెందిలేరు.
Bitter enemy of the eighth lord, అధిశత్రు, అష్టమాధిపతికి అధిశత్రు. ఇక్కడ రాహు శని గ్రహాలు అష్టమాధిపతికి అధిశత్రువుల కింద వస్తున్నాయి. అధిశత్రువులు అంటే పంచాద మైత్రి అని ఒక క్యాలిక్యులేషన్ విడిగా ఉంటుంది. అది ఎప్పుడైనా నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ పంచమాధిపతి Rahu Shani. Okay, lord of 22nd Drekkana, 8th lord in D chart, D3 chart లో అష్టమాధిపతి మూన్, చంద్రుడు అవుతున్నాడు. చంద్రుడు లార్డ్ ఆఫ్ 64th నవాంశ. ఇక్కడ ఇది మనం నవాంశలో మనం 4th sign from moon చూడండి. చంద్రుడు ఎక్కడున్నాడు? Lord of 4th sign from moon. ఇక నవాంశలో చంద్రుడు ధనుర్లగ్నంలో ధనుర్రాశిలో ఉన్నాడు. అక్కడి నుంచి చతుర్థం ఏమవుతోంది? మీనం అవుతుంది. సో మీన రాశికి అధిపతి బృహస్పతి, సో జూపిటర్. సో ఇప్పుడు మనకి చిత్రగ్రహాలు ఎవరెవరు వస్తున్నారు? మార్స్, కేతు, ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు వస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? ఇలా అన్ని గ్రహాలు ఉన్నప్పుడు అన్ని గ్రహాలు కూడా ఆయనకి చిత్రగ్రహ, ఈ జాతకురాలకు చిత్రగ్రహాలుగా ఉండవు, చిత్రగ్రహాలుగా వ్యవహరించే అవకాశం లేదు. వీటిల్లో ఎవరైతే ఎక్కువగా ఎఫ్లిక్ట్ అయి ఉంటారో ఈ గ్రహాలలో, ఆ గ్రహాలలో ఆవిడకి మారకం సంభవించే అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు ఈయనకి మారకం అన్నాం కాబట్టి ఈవిడికి మారకులు ఎవరెవరు? ఈ గ్రహానికి, ఈ మేష లగ్నం వాళ్ళకి శని, కుజుడు, వీనస్ మారకులుగా ఉంటారు. శని ఏకాదశాధిపతి అవ్వడం వల్ల శని ఏకాదశపతి మనం ఎందుకు తీసుకుంటున్నాము అంటే షష్టమానికి షష్టమం, రోగస్థానానికి రోగస్థానం కావడం వల్ల 11th, బుధుడు తృతీయ షష్టమాధిపతుల వల్ల బుధుడు, అలాగే కుజుడు ద్వితీయ సప్తమాధిపతి వల్ల కుజుడు, సప్తమాధిపత్యం వల్ల శుక్రుడు ఈ మేష లగ్నం వాళ్ళకి మారక గ్రహాలుగా వ్యవహరిస్తారు. ఇప్పుడు ఈవిడికి నడుస్తున్న దశ ఏంటి? కుజ మహాదశ నడుస్తోంది. కుజ మహాదశలో బుధ అంతరంలో కేతు అంతరం నడుస్తోంది ఈవిడికి. సో వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఎక్కడన్నా మనకు వస్తున్నారా? అవును, బుధ మహాదశ ఆయనకి మారక, ఈయనకి చిత్రగ్రహ దశ, అందులో కేతు అంతర్దశ, ఈయనకి మెర్క్యూరీ ఈవిడికి మారకుడు. కాబట్టి ఈవిడికి ఈ దశలో అంటే మెర్క్యూరీ అంతర్దశ ఈవిడికి 2026 దాకా ఉంది, 16/2/2027 దాకా ఈ జాతకురాలికి కుజ అంతర్దశ నడుస్తుంది. సో ఈ దశలో ఈవిడికి ఏదైనా ఆరోగ్యపరమైన చిక్కులు ఎదురు కావచ్చు వరకు మాత్రమే. అవుతాయా అవవా అనేది మళ్ళీ మనం గోచారం చూడాలి. ఇది ఓన్లీ గ్రహచారం మాత్రమే.
మనం ఎప్పుడు కూడా గ్రహచారాన్ని చూసి ఒక కన్ఫర్మేషన్కి రాకూడదు. ఫైనల్గా ఒక ఈవెంట్ జరుగుతుందా జరగదా అని డిసైడ్ చేసేది గోచారం మాత్రమే. గోచారాన్ని మనం ఎప్పుడు చంద్రుడి నుంచే చూస్తాం, లగ్నం నుంచి చూడము. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. కొందరు అతి తెలివి ముద్రలు లగ్నం నుంచి చూస్తున్నారు, అలా కాదు, ఇలాగా. సరేనా? సో ఇప్పుడు నేను ఒక లగ్నానికి గ్రహస్థితిని బట్టి, గ్రహాల స్థితి గతులని బట్టి నేను ఎవరు చిత్రగ్రహం చూపించాను. ఇలాగే మీరు కూడా కొన్ని చార్ట్స్ని తీసుకుని ఎవరు చిత్రగ్రహం క్యాలిక్యులేట్ చేయండి. పేపర్ పెన్ తీసుకుని వర్క్ చేయాలి ఏదైనా సరే. అలా గాల్లో కాకి లెక్కలు గాల్లో వేయకండి. ఏదైనా సరే పేపర్ పెన్ తీసుకుని మీరు వర్క్ చేయాలి. అప్పుడు మీకు సరిగ్గా తెలిసే అవకాశం ఉంటుంది. ఏమన్నా ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నమస్కారం.